నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. ముఖ్యంగా నా దైవజనులకు కృతజ్ఞతలు. దేవుడు ఈరోజు నన్ను బ్రతికించిందంటే ఆయన కృపే. నేను నమ్ముచున్నా. సంఘ ప్రార్థన దేవుడు విన్నాడని నేను నమ్ముచున్నా. ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్ళి ఆపరేషన్ చేద్దామని అంతకుముందే 5 డేస్ నుంచి ఐసీలో పెడుతున్నాను ఈమెకి స్ట్రెంత్ వేయాలని. అయితే ఐసీలో ఉంచేసి వీళ్ళందరూ బయట అన్ని డబ్బులు 2 లక్షలు 3 లక్షలు అయితే అని అంటుర్రంట. ఆయన అంతకుముందే దేవుడు మాట్లాడిండంట, నా కుమార్తెకు స్ట్రెంత్లు అవసరం లేదని అన్నాడంట. నేను ఐసీలో ఉన్నప్పుడు అజయ్ వచ్చి నాకు చెప్పిండు, మమ్మీ ఇట్లా దేవుడు మాట్లాడిండంట. అజయ్ రాజేష్ వచ్చి చెప్పిర్రు. చెప్తే దేవుడు మాట్లాడిండు, అమ్మతో మాట్లాడిండు కదా, నాకు స్ట్రెంతులు పడవులే, మీరు ఎందుకు కంగారు పడుతుర్రు అని నా మనసులో నేను అనుకున్నా. కానీ వారితో అయితే నేను అనట్లే. కానీ నరకం అందరూ ఎంతో కష్టపడ్డారు. మా అక్క కూడా మా దగ్గరకు వచ్చి మమ్మల్ని ఎంతో ఓదార్చింది. నిజంగా ఎవరు రారు అనుకున్నప్పుడు కూడా అక్క వచ్చి ధైర్యం చెప్పింది. ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్తున్నప్పుడు అక్క వచ్చి ప్రార్థన చేసుకో అక్క, నీకేం భయం కాదన్నప్పుడు నాకన్నా ముందు దేవుడు థియేటర్లోకి వెళ్ళిండు అక్క అని నేను అన్నా. ఒక్కటే మాట అన్నా. నేను వచ్చేసరికి ఎంతనైతే వాళ్ళు ఆపరేషన్కి అన్ని చేసుకురు, ఆఖరికి వైరస్ అన్ని పంపించేసి ఇక స్ట్రెంత్లు ఒక్కటే వేయాలి, ఈమెకు స్ట్రెంత్లు అవసరం లేదు, నార్మల్ అయింది ఈమెకి అని అన్నారు. దేవుడికి ఏమి ఇచ్చినా నేను ఆయన రుణం తీర్చలేను. నా కుటుంబం అంతా దేవుడికి రుణపడి ఉంటాం, నా దైవజనులకు రుణపడి ఉంటాం. దేవుడి చిన్న సాక్ష్యం దేవుడు తీర్చు.
Praise the Lord. Hallelujah.
ఏ హాస్పిటల్ అమ్మా? ఇక్కడ హాస్పిటల్?
Wellness hospital.
అవునా, ఓకే. ఇది రిపోర్ట్లో 70% వచ్చిందని ఉన్నది కదా,
75% బ్లాక్ అయిందండి.
ఎంత?
75%.
75% బ్లాక్ అయిపోయింది. అమ్మ ప్రార్థన చేసిన తర్వాత
45% వచ్చింది. స్ట్రెంత్
45%. వా, 75% నుంచి 45% వచ్చింది బ్లాక్ క్లియర్. హార్ట్ స్ట్రెంత్ అవసరం లేదని చెప్పేసి డాక్టర్ ఎంజియోగ్రామ్ చేసినప్పుడు 75%.
అవసరం లేదని.
వా, హాస్పిటల్ దేవుడి నుంచి బయటికి పంపించేసారు. ఏమంటే దేవునికి మహిమ. మీరందరూ ఏమనుకున్నారు? స్ట్రెంత్ వేయాల్సిందే అనుకున్నారా? డాక్టర్ ఫస్ట్ ఏం చెప్పాడు?
పడుతుందంటారు, స్ట్రెంత్ పడుతుంది, ఈమెకి స్ట్రెంత్ అవసరం అనే చెప్పిర్రు. అని తీసుకెళ్ళిర్రు. తీసుకెళ్ళాక అన్ని రెడీ చేసిర్రు. ఇక స్ట్రెంత్ పంపించడమే, లోపలికి వైర్స్ అన్ని పంపించేసిర్రు నరంలో నుండి. ఇంకా స్ట్రెంత్ వేయాలి అని అన్నాక తీరా చూస్తే ఇక అవసరం లేదు ఈమెకి, నార్మల్ వచ్చిందని అన్ని పంపించేసి వెంటనే
అమ్మ ప్రార్థన చేసిన ఎన్ని రోజులు అయిపోయిందమ్మా నార్మల్ అది?
ఎన్ని రోజులు అమ్మ చెప్పిన తర్వాత ఎన్ని రోజులు?
3 days.
3 డేస్లోనే 75% నుంచి 45 వచ్చింది.
45.
Praise God, hallelujah.
Praise Lord.
అందరూ చప్పట్లు కొడదాం, గట్టిగా చప్పట్లు కొడదాం.
Hallelujah. Hallelujah.
Praise God, గట్టిగా, గట్టిగా.
Hallelujah. అద్భుతమైన సాక్ష్యం అండి ఇది, చాలా అద్భుతమైన సాక్ష్యం. అంతకు ముందుగానే నాతో చెప్పినప్పుడు నేను ప్రార్థించాను, ప్రభువా ఈ దీన బిడ్డ ఎందుకు ఇట్ట అల్లడి తల్లడైపోతున్నా అనేది అని ప్రార్థన చేసినప్పుడు హాస్పిటల్లో ఒక దురాత్మ శక్తి కూడా తన అటాక్ అయ్యి అనేకమైన శ్రమలు పెడుతుందయ్యా, ఇది శరీరంలో నుంచి వచ్చింది కాదు, గట్టిగా ప్రార్థన చేయండి అయ్యా అన్నాను. ఆ తర్వాత మళ్ళీ మళ్ళీ ఉపవాస తీర్మానం చేసుకొని ప్రార్థించాను. మరి దేవుడు ఉన్న వాటిని లేనట్టుగా, లేని వాటిని ఉన్నట్టుగా చేసే దేవుడు. దహించు అగ్నిజ్వాలలో ఈ అనాయింటింగ్ అనే మినిస్ట్రీలో బిడ్డ జ్యోతిమ బ్రతికిందంటే దేవుని దయే. మరి ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళినప్పుడు ఆ బాబు ఫోన్ చేశాడు నాకు. సడన్గా నేను ఏదో ఊరు పోయి వచ్చాను. ఆ ఫోన్ తీసుకొని వెంటనే కారు దిగి లోపల కూడా వెళ్ళకోకుండా సరే సరిగా చర్చిలోకి వచ్చి, మరి పిల్లలు ఎక్కడ కూర్చున్నారు, నరయ్య మోకరించాడు, ప్రార్థన చేశాను. అసలుకేం లేదు, చాలా బాధకరమైన దుఃఖం కూడా నాకు అనిపించింది. నా బిడ్డ బ్రతకాలి. ఎస్ అంపార్ట్ రిలీజ్ ఎవ్రీ మీ హస్తం అటకం ఇవిటరి లాట్ అని స్టాండ్. నీకు అసాధ్యమైనది ఏది కూడా లేదు తండ్రి. ఆ బిడ్డని ఆపరేషన్ లేకుండా బతికియాలని ప్రార్థించినప్పుడు వెంటనే ప్రార్థన చేసి ఫోన్ వచ్చిన దాకా లేవకుండా కూర్చున్నాను. వెంటనే ఆపరేషన్ లేదు అని చెప్పారు. Praise lord, హల్లెలూయా. దేవుడు చేసిన అద్భుతం, దేవుడిచ్చిన కృపావరాలు దహించు అగ్నిజ్వల ఈ అనాయింటింగ్ లో ఎన్నో మిరాకిల్ దేవుడు చేస్తూ ఉన్నాడు. కానీ ప్రజలకు ఎంతగానో దేవుడు తెలియని స్థితిలో కార్యాలు దేవుడు చేస్తున్నాడని తెలియట్లా.